అందరికీ జూన్ టెన్త్ ఈ రోజు దేవుని వాగ్దానము ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్క ర్జుంచు సింహం వలె ఎవరిని మింగుతున్నా అని వెదుచు తిరుగుచున్న ఈ దినాలలో వాడి కోరలకు అందకుండా దేవుడు నిన్ను కాపాడుతూ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగజేస్తున్నాడు ఒక కోడి ఎలా అయితే తన పిల్లలని తన రెక్కల క్రిందకు తీసుకొని చేనువుగా కాచి కాపాడుతుందో ఆ విధముగానే ప్రభు తన ప్రజలకు తనలో ఆశ్రయం ఆదుకుంటాడు కోడి రెక్కల క్రింద ఒదిగిపోయినా కోడి పిల్లలు ఎంత సురక్షితంగా ఉంటాయో దేవుని రెక్కల క్రిందకు వచ్చిన నీవు కూడా అంతే సంరక్షణలో భద్రతలో ఉండగలుగుతావు దేవుని రెక్కల క్రింద ఉన్న నీవు అపవాది క్రియలకు భయపడనవసరం లేదు అపవాది నిన్ను ముట్టాలంటే మొదట దేవుని హస్తాన్ని ముట్టాలి ప్రభువు నిత్యము ఆయన రెక్కలతో నిన్ను కప్పి కాపాడుచున్నాడని గుర్తించి సమృద్ధి అయిన శాంతి సమాధానములు అనుభవించు దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక ఆమెను